ఏకలవ్యులై మేమి మేలు మరువమయ్యా. ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన, ఓనమాలు ఒకటి రెండు ఓపికతో చెప్పిన, ఒప్పుల తప్పుల విలువల భేదం చూపించిన, అక్షర పదములను కలిపి పాఠం బోధించిన, లక్ష్యాలను చూపేటి మార్గము అందించిన, తీపి చేదు అనుభవాల గత చరిత్ర చెప్పిన, తరిగిపోని సంపదల చదువులను అందించిన, సంస్కృతి సాంప్రదాయ సారాన్ని తెలిపిన, సమాజంలో మానవతా విలువలనే పెంచిన గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం, గురుదేవా వందనం. ఉన్నత శిఖరాల వైపు మమ్ము నడిపిన ఉపాధ్యాయులై మాకు విద్య నేర్పిన.